శ్రీకృష్ణ తత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ కృష్ణా చైతన్య సంఘం ప్రచారం చేయడం అభినందనీయమని రాజ్యసభ మాజీ సభ్యుడు టీజీ వెంకటేష్ అన్నారు. కర్నూలు నగరంలోని iskcon temple నందు శ్రీ krishnashtami వేడుకల్లో పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, టీజీ వెంకటేష్ ముఖ్యమంత్రిగా పాల్గొన్నారు. శ్రీ krishnashtami వేడుకలను పురస్కరించుకుని ఇస్కాన్ టెంపుల్లో జగన్నాథ బలదేవ సుభద్రమాయలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఇస్కాన్ సంస్థ ప్రతినిధులు మాజీ టీజీ భరత్ను, మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ను సన్మానించి జ్ఞాపికను అందజేశారు. కర్నూలు నగరంలో శ్రీ krishnashtami వేడుకలను ఇస్కాన్ సంస్థ ఘనంగా నిర్వహించడం అభినందనీయమని టీజీ వెంకటేష్ అన్నారు. మన సంస్కృతి సంప్రదాయాల గొప్పతనాన్ని తెలియజేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయని అన్నారు.